భారతదేశం నుంచి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి పై చదువులకు చదువుకోవడానికి విద్యార్థులు విదేశాలకు వెళుతున్నారు. ఎక్కువ మంది అమెరికాకు, తర్వాత కెనడా, జర్మనీ, ఆస్ట్రేలియా తదితర దేశాలకు వెళుతున్నారు. చదువుకోవడానికి వెళ్ళినా లేదా ఉద్యోగం చేయడానికి వెళ్ళినా అక్కడ వారికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. కానీ చదువు పూర్తయిన తర్వాత పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ మరొక ఉద్యోగం కోసం వెతుక్కునేవారు ఎక్కువ మంది అక్కడ యాక్సిడెంట్లకు గురవుతున్నారు. ఇన్సూరెన్స్ లేకుండా యాక్సిడెంట్కు గురైన వారు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కోట్ల రూపాయల్లో హాస్పిటల్ ఖర్చులు చెల్లించాల్సి వస్తుంది. ఈ విషయమై ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉత్తరాలు రాశాం. తానా వారిని ప్రమాదంకి గురైన వారిని ఆదుకోవాల్సిందిగా మనవి చేశాం.
అందరికీ నమస్కారం. మన భారతదేశం నుంచి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి పై చదువుల కోసం విదేశాలకు పోతున్నారు. ఎక్కువ మంది అమెరికాకు పోతున్నారు, ఆ తర్వాత కెనడా, జర్మనీ, ఆస్ట్రేలియా అని చోట పోతున్నారు. కానీ అక్కడ పోయిన ప్రాబ్లం వస్తుందంటే, చదువుకునేటప్పుడు యూనివర్సిటీలో ఉంటారు కాబట్టి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. ఉద్యోగాలకు పోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. అయితే చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు దొరకకుండా బయట పార్ట్ టైం జాబ్ చేసుకుంటుంటారు, ఉద్యోగం వెతుక్కుంటుంటారు. వాళ్ళు ఎక్కువ మంది చనిపోతున్నారు యాక్సిడెంట్ దానికి. ఇప్పుడు 2 నెలల క్రితం భువనగిరి అమ్మాయి అదేవిధంగా చనిపోయింది, ఫ్యాటల్ డెత్. దానికి మా ఫ్రెండ్స్ అంతా మాట్లాడి 7 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆ బాడీని ఇక్కడికి పంపించాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ అమ్మాయి కోమాలో ఉంది. వెన్నెల అమ్మాయి పేరు. జూన్లో జరిగిన యాక్సిడెంట్. చాలా కాస్ట్ అఫేర్ అయిపోయింది, ఇన్సూరెన్స్ లేదు. ఇక్కడ అమ్మాయి స్టూడెంట్ లైఫ్ అయిపోయింది, ఉద్యోగం చేరలేదు, యాక్సిడెంట్ అయింది. ఈ విధంగా దాదాపు ముఖ్యమైన దేశాలు ఇక్కడి నుంచి చదువుకోవడానికి వెళ్ళి ఆడ ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇన్సూరెన్స్ పథకాలు ఉండవు, ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సహకారం ఉండదు. నేను లాస్ట్ టైం ఒక అమ్మాయి కోసం ముఖ్యమంత్రికి రాస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి అర్ధ గంట లోపల వాషింగ్టన్ కూడా లెటర్ పెట్టారు. ఈ లోపల తానా వాళ్ళు వచ్చారు, అంతా కలిపి సహాయం చేస్తే కానీ ఆ బాడీ ఇక్కడ రాలేదు. ఇప్పుడు ఈ అమ్మాయి హాస్పిటల్లో ఉంది, వీళ్ళు తీసుకురాలేరు. ఆమె ఖర్చు కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యింది. అందుకని మేము ఆల్రెడీ ముఖ్యమంత్రికి ఒక ఉత్తరం రాసాం, తర్వాత తానా వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, ప్రైమ్ మినిస్టర్ కూడా ఒక ఉత్తరం రాసాం. మేమేమంటామంటే ఈ ప్రైమ్ మినిస్టర్ చొరవ తీసుకొని ఈ ఫారిన్లో ఉన్నటువంటి విద్యార్థులు ఆడ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే వాళ్ళని రక్షించేందుకు ఒక ఆర్గనైజేషన్ పెట్టాలి, ఒక సెల్ పెట్టాలి.
వాళ్ళు they should look after all these things. Prime minister direct చూడమని నేను చెప్పము, కానీ ఒక నిర్మాణ పూరితంగా అధికారపూర్వకంగా ఒక చిన్న సెల్ పెడితే దాని నుంచి వాళ్ళే దాన్ని వర్కౌట్ చేసుకుని కావాల్సిన సహాయం చేస్తారు. గతంలో ఇదే పద్ధతిలో సమస్య వస్తే వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పుడు గల్ఫ్ కంట్రీలో ప్రాబ్లం వచ్చింది. అప్పుడు నేనే పోయి రిప్రజెంట్ చేశాను. అప్పుడు ఆయన శ్రీధర్ బాబు అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్, శ్రీధర్ బాబుని ఇన్ఛార్జిగా పెట్టి ఆ మినిస్టర్తో పాటు గ్రూప్ను పంపించాడు. ఆ ప్రకారం సాయం చేయగలిగారు. మళ్ళీ ఆ తర్వాత గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ నేను కోరేది ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ చొరవ తీసుకోవాలి, ముఖ్యమంత్రులు చొరవ తీసుకోవాలి, వీళ్ళని కాపాడడానికి ఉపయోగపడే ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేసి సహాయం చేయకపోతే కష్టం అవుతుంది. ఇప్పుడు తక్షణం వెన్నెల అనే అమ్మాయి, వరంగల్ జిల్లా స్టేషన్ ఘన్పూర్ అమ్మాయి, వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ గురించి చేయడానికి సహాయం చేయమని చెప్తున్నాం. మీ ద్వారా కూడా నేను సహాయం కోరేది ఏంటంటే వీళ్ళకి చట్టబద్ధ కల్పించాలి. నేను ఎందుకు విదేశాలకు పోయి డబ్బులు సంపాదించుకుని పంపిస్తున్నారు పిల్లలకి, ఇళ్ళకి పంపిస్తారు. వాళ్ళు ఏడే ఖర్చు పెడుతున్నారు కదా, వాళ్ళు తొందరగా వచ్చే డబ్బులు ఏడే ఖర్చు పెడతారు అంటే మనీ రొటేషన్ పోతుంది. రొటేషన్ పోయినప్పుడు దాన్ని ట్యాక్స్ వేసిన అంతా వస్తాయి. వాళ్ళు డబ్బులు మురగబెట్టుకోరు కదా, బట్ట కొంటారు, సరే ఇండ్లు కొనుక్కుంటారు, అవి చేస్తారు. కాబట్టి వాళ్ళ వల్ల భారతదేశానికి ఆదాయం తప్ప నష్టం ఏం లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళని కాపాడమని చెప్పేసి.